Hello YT family, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియో వచ్చేసి women's day special video. ఇది కేఎల్ఆర్ ఇన్స్టిట్యూషన్స్ వారు స్పెషల్గా కండక్ట్ చేసిన women's day special event అనమాట. సో దీనికి నేను అటెండ్ అయ్యాను. సో ఇక్కడ ఎలా జరిగింది, ఏంటి, అక్కడ ఏమేమి చూశాను ఏంటి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో షేర్ చేస్తాను. సో తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు వీడియోలో ఏది నచ్చిందో అది నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఈవెంట్ వచ్చేసి ఫార్మసీ కాలేజ్లో పెట్టారు. సో అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి బ్యాక్గ్రౌండ్లో. సో అక్కడ బాగా నాయిస్ ఉంది. సో అక్కడ ఏం అర్థం కావట్లేదు అన్నమాట, నేనేం మాట్లాడినా కూడా ఏం వినిపించట్లేదు. సో ఇక్కడ వచ్చేసి స్టాల్స్ పెట్టారు. ఇవన్నీ కూడా తాటాకులతో చేసిన బుట్టల స్టాల్ ఇది. సో ఇది నవభారత్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఒక స్పెషల్గా స్టాల్ పెట్టారు. అండ్ అక్కడ ఏంటంటే చాలా మందికి స్టాల్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఈ స్టాల్ వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ అనమాట. మొత్తం బ్యాంగిల్స్, సెట్స్ అన్నీ కూడా అక్కడ ఒక సపరేట్గా ఒక స్టాల్ లాగా పెట్టారు. చాలా స్టాల్స్ పెట్టారు, ఫుడ్ స్టాల్స్ పెట్టారు. ఒక 50 to 53 stalls వరకు పెట్టారంట. సో ఇది వచ్చి వెస్టేజ్ వాళ్ళది. వెస్టేజ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అక్కడ స్టాల్ లాగా ఒకటి పెట్టారనమాట. ఎవరైనా పెట్టుకోవచ్చు, ప్రమోట్ చేసుకోవడానికి, మన స్టాల్, మన బిజినెస్ అనేది ప్రమోట్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి ఇక్కడ చాలా పబ్లిసిటీ వస్తుంది. ఎందుకంటే స్టూడెంట్స్, వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చే ఈవెంట్ కాబట్టి సో వాళ్ళకి ఇలాంటి అవకాశం ఇచ్చారు. ఈ ఐడియా నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా చేశారు కూడా. ఇంకా ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే ఇంటి దగ్గర నుంచి హోమ్ మేడ్ ఫుడ్స్ చేస్తూ వాటిని అమ్ముతూ బిజినెస్ చేసే వాళ్ళు కూడా అందరూ చాలామంది వచ్చారు. కప్ కేక్స్, ఇక్కడ కప్ కేక్స్ పెట్టారు కదా, ఈ కప్ కేక్స్ కూడా కేక్ వచ్చేసి 15 రూపీస్ అంట. నేను ఇక్కడ క్యారల్ కోసం నేను మంచూరియా అయితే తీసుకున్నాను. చాలామంది స్టూడెంట్స్, పిల్లలు, తర్వాత వాళ్ళ పేరెంట్స్ కానీ, అక్కడ స్టాఫ్ కానీ, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ అందరూ వచ్చారనమాట. చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. నేను ఆ క్రౌడ్లోనే అలానే చాలా వరకు మ్యాక్సిమం నేను వీడియో షూట్ చేశాను. సో ఇక్కడ క్యారల్కి నేను మంచూరియా కావాలి అని చెప్తే తీసి ఇచ్చాను, కొనిచ్చాను. 40 రూపీస్ అయింది ఒక ప్లేట్ వచ్చి. నేనైతే తినలేదు, క్యారల్ కూడా కొంచెం తినింది, ఇంకా తినలేకపోయింది అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫన్ గేమ్స్ పెట్టారు, ఫన్ గేమ్స్ కండక్ట్ చేశారు. చాలా బాగుంది. స్టూడెంట్స్ అందరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఫన్ గేమ్స్ ఆడుకుంటూ, ఫుడ్ కావాల్సిన వాళ్ళు ఫుడ్ తింటున్నారు, గేమ్స్ ఆడుకోవాల్సిన వాళ్ళు గేమ్స్ ఆడుకుంటున్నారు. అండ్ అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ చూడాలనుకున్న వాళ్ళు చూస్తున్నారు అనమాట. సో చాలా బాగుంది. స్టూడెంట్స్ కానీ, అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసిన వేసిన పిల్లలు కానీ చాలా బాగా చేశారు. ఉన్న నేను 1 అవర్ 2 అవర్స్ ఉన్నాను, కానీ చాలా బాగా అనిపించింది.
నేను నా యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పండి.
45 గ్లాసెస్ ఉన్నాయి కదా, 60 సెకండ్స్ టైం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చేయాలి, మీ ఫ్రెండ్ హెల్ప్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
అంటే ఇక్కడ 1 ఉంది, 2 ఉంది, 3 ఉంది చెప్పొచ్చు. అలా 60 సెకండ్స్ 10 రూపీస్ పెట్టాక తనకి 10 ఇస్తారు, 20 రూపీస్.
అవునా? పెట్టారా ఇప్పుడు ఎవరి దాకా ఎవరైనా? మేడం మీ పాప కదా? హాయ్.
ఛానల్ పేరు చెప్పు. సబ్స్క్రైబ్,
సబ్స్క్రైబ్ చేయండి.
like, share and subscribe.
Priya sweet home అని చెప్పండి.
ఏంటి sweet home?
Priya sweet home. So ఇక్కడ నేను మీ అందరికీ ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ కేఎల్ఆర్ ఇన్స్టిట్యూషన్స్ అనేది ఒకే ఒక్క లేడీ బాస్ నడిపిస్తున్నారు. ఆవిడే నాగమణి మ్యామ్. సో మ్యామ్ ఇక్కడ నేను వీడియోలో క్లియర్గా చూపించలేదు కానీ ఇక్కడ ఉన్నారు కదా మ్యామ్, వైలెట్ కలర్ శారీ, ఆవిడే అనమాట Nagamani ma'am and lady boss అనమాట చెప్పొచ్చు. అండ్ ఈ కేఎల్ఆర్ ఇన్స్టిట్యూషన్స్లో ఉండే స్టాఫ్ కానీ అండ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళందరినీ కూడా మేడం హ్యాండిల్ చేస్తున్నారు. సో చాలా గ్రేట్ అనిపించింది నాకు మేడం విషయంలో, చాలా గ్రేట్ఫుల్ అనిపిస్తుంది ఈ విషయంలో. ఒక్కలే లేడీ ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ని రన్ చేయడం, చూసుకోవడం అనేది మామూలు విషయం కాదండి. సో ఇక్కడేమో సింగర్ బేబీ తెలుసు కదండి, జీ తెలుగులో సింగర్ బేబీ ఉన్నారు కదా, ఆవిడని స్పెషల్ గెస్ట్ కిందగా ఇన్వైట్ చేశారు. సో ఆవిడ సాంగ్ పాడి స్టేజ్ నుంచి దిగుతుండగా నేను చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను.
నుంచి వచ్చానండి, చాలా దూరం నుంచి వచ్చాను కదా, నా కోసం చప్పట్లు కొట్టండి. సూపర్. సో మీరు అంతా thank you baby గారు.
నేను ముందు స్టార్టింగ్ వీడియోలో ఈ స్టాల్ చూపించాను కదా, ఆకులతో బుట్టలు చేయడం, తాటాకులతో వాటితో. సో ఇది వచ్చేసి నవభారత్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళది. సో ఇక్కడ ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారత అని చెప్పి సో ఫ్రీగా కోచింగ్ అనమాట. మీ టైలరింగ్ అండ్ బ్యూటీషియన్, తర్వాత కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇవన్నీ కూడా అక్కడ ఫ్రీగా నేర్పిస్తారు. సో ఆ ఇన్స్టిట్యూషన్ మేడం అనమాట. సో నేను మేడంతో ఇక్కడ నేను కూడా బ్యూటీషియన్ ట్రైనింగ్ తీసుకున్నాను అక్కడ మేడం వల్ల, అక్కడ ఇన్స్టిట్యూషన్లో. సో అందుకని నేను ఈ క్లిప్ ఒకటి యాడ్ చేస్తున్నాను. సో ఎవరికైనా యూజ్ అవుతుందంటే డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద మెన్షన్ చేస్తాను. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. Thank you all, thank you, bye.